Hi friends, hi, hello, నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. మార్నింగ్ మార్నింగ్ ఒక బ్లాగ్ తీస్తున్నాను చూడండి. మార్నింగ్ రొటీన్ బ్లాగ్. ఈరోజు రైస్ పెట్టాను, అలాగే కందిపప్పు అనేది ఫ్రై చేస్తున్నాను. కొంచెం కందిపప్పు టమాటా వండుదామని. కందిపప్పు ఫ్రై చేస్తే ఏమవుతుందంటే తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ముందైతే కందిపప్పు ఫ్రై అయింది. కందిపప్పు ఫ్రై అయింది. ఒక టూ టైమ్స్ కడిగేసిన తర్వాత అప్పుడు మంచినీళ్ళు వేసుకొని టమాటా వేసుకొని మనం పప్పు అనేది కుక్కర్లో పెట్టుకున్నాం, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే కడిగేసి పెట్టేశాను. స్టవ్ వెలిగించి టమాటా కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ త్రీ విజిల్స్ వరకు ఉంచుకుందాం, ఓకేనా. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికిపోయింది. అలాగే అన్నం మార్చేసాను, సారీ ఫ్రెండ్స్. అలాగే పప్పు ఇంకొక విజిల్ వస్తే ఆపేస్తాను. అలాగే నేనైతే పూజ కూడా చేసుకున్నాను. ఆ పూజ వీడియో కూడా మామూలు చూపిస్తాను చూడండి, ఓకేనా. ఇవన్నీ నా పూజ కూడా ఈరోజు మార్నింగ్ మార్నింగే తొందరగానే అయిపోయింది పూజ అనేది. చూడండి ఎలా ఉందో. పూజ వీడియో కూడా వేరేగా ఉంటుంది చూడండి. ఇప్పుడు మామూలుగా పూజ వీడియో అనేది చూపిస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే అయిపోయింది. ఇవన్నీ పప్పు అయిపోయింది. అలాగే మనం పప్పుకి పోపు అనేది పెడుతున్నాను. ఇంకా అన్నీ వేసుకున్నాను. ఇవన్నీ పోపు అనేది వేగుతుంది చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, పప్పుకి తాలింపు అయితే ఫ్రై అయింది. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాం. కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకున్న ఉప్పు కారం అనేది ఇందాక నేను వేసుకున్నాను, అందుకే ఇక్కడ అనేది కలపడం లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పప్పు అనేది ఇందులో వేసుకుని సరిపోతుంది. ఇది మార్నింగ్ మినీ బ్లాగ్ కింద తీసాను ఫ్రెండ్స్. మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అయినా పర్వాలేదు అనుకున్నా పర్వాలేదు, మినీ బ్లాగ్ అయినా పర్వాలేదు. మార్నింగ్ రొటీన్ బ్లాగ్ ఇది. రొటీన్ అంటే ఈవెన్ నేను కొంచెం టైం అయినప్పుడు చేస్తాను. ఈరోజు మార్నింగ్ ఉదయాన్నే లంచ్ అనేది కట్ చేశాను, ఓకేనా. అలాగే ఇందులోనే పూజా వీడియో కూడా చూపించాను కదా. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఆ పప్పు ఇంకొంచెం మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది, ఓకేనా. ఇంకొంచెం దగ్గర కావాలి, ఓకేనా ఫ్రెండ్స్.
అలాగే పప్పు అయితే అయిపోయింది. స్టవ్ ఆపేసి మా అబ్బాయికి లంచ్ బాక్స్ కోసం బాగా బాక్స్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే లంచ్ కూడా కట్టేస్తున్నాను మధ్యాహ్నంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ తీసేస్తున్నా. ఏ దాంట్లో మీకు ఇలాంటి అలవాటు ఉందా లేదా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? వండిన వంటలో కాకుండా వేరే గిన్నెలో తీయటం అలవాటు ఉందా లేదా చెప్పండి. నాకైతే అలవాటే, ఎందుకంటే మా అమ్మ అలాగే చేస్తుంది, నేను అలాగే చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇదంతా తీసి కళాయి అనేది ఖాళీ చేసేస్తాను నేను. కళాయి కూడా వేరే దాంట్లో కళాయి తోమేసుకుంటాను. మీకు ఈ అలవాటు ఉందో లేదో ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. పప్పు ఇదైతే అయిపోయింది. మనం ఇవన్నీ తోముకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? పప్పు మీద మూత పెట్టుకుంటే లేదంటే అన్నీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. పప్పు తాలింపు పెట్టేశాను. అలాగే ఇలా గిన్నెలో తీయడం అలవాటు ఉందో లేదో కామెంట్ చేయండి. ఇవైతే చల్లారాలి. ఇప్పుడు మా అబ్బాయికి లంచ్లోకి అన్నం కూడా అన్నం బాక్స్ కూడా కట్టేద్దాం, ఓకేనా? చూడండి కడుతున్నాను. ఇవన్నీ మా అబ్బాయికి లంచ్ అనేది రెడీ అయిపోయింది. అలాగే అన్నం కూడా నేను హాట్ బాక్స్లోకి తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ అలవాటు ఉన్నదో లేదో కామెంట్ చేయండి, ఓకేనా? ఇవన్నీ ఫ్రెండ్స్ హాట్ బాక్స్లో అన్నం పెట్టాను. పప్పు కూడా ఇక్కడ పెట్టుకొని రైస్ ఇక్కడ పెడుతున్నాను. అలాగే ఇప్పుడు అనేది మనం లంచ్లో కట్టేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? లంచ్ బాక్స్ క్యారేజ్లో కట్టే తర్వాత చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయికి లంచ్ బాక్స్ అనేది పెట్టేశాను. అదే పెడుతున్నాను, కట్టేసాను కదా, చూసారు కదా. పప్పు పెట్టాను, తర్వాత రైస్ పెట్టాను, మ్యాప్కిన్ స్పూన్ కూడా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇది మా అబ్బాయి లంచ్ బాక్స్, ఓకేనా? ఇదిగోండి మా అబ్బాయి లంచ్ బాక్స్. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.